చేయండి. ఫైనల్ అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది ఈ లాంగ్ ఫ్రాక్. ఫుల్ గేర్ అన్నమాట, చాలా పెద్ద గేర్ వస్తుంది. మీకు వేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట ఇది ఎంత పెద్ద గేర్ అనేది. Hi friends, welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి డిజైనర్ లాంగ్ ఫ్రాక్తో మీ ముందుకు వచ్చేసానండి. సో మన ఛానల్లో ఏంటంటే స్టార్టింగ్లో మన ఛానల్లో కుకింగ్ గురించి అవి ఉండేవి. ఇప్పుడు మొత్తం మన ఛానల్ అంతే మగ్గం వర్క్, నెక్స్ట్ ఫ్యాషన్ డిజైనింగ్ సంబంధించినవన్నీ వస్తాయి, స్టిచ్చింగ్ సంబంధించినవి వస్తాయి, ఆల్ టైప్స్ అంటే అన్ని మోడల్స్ కూడా ఎలా స్టిచ్ చేయాలి, ఎలా కట్ చేయాలి, మొత్తం అన్ని కూడా డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది. ఈ రోజు అయితే మీకోసం ఒక మంచి డిజైనర్ ఫ్రాక్ ఈ రోజు మీకు ఒక మంచి డిజైనర్ ఫ్రాక్ ఎలా కుట్టాను, ఎలా డిజైన్ చేశాను అనేది మీతో షేర్ చేసుకుంటానండి. సో చూసారు కదండి, ఇది నేను డిజైన్ చేసిన డిజైనర్ ఫ్రాక్ అనమాట. సో ఇది పార్టీస్కైనా, మనకి మెటర్నిటీ షూట్కైనా, వెడ్డింగ్ ఫంక్షన్లో మంచి ఎలిగెంట్గా కనిపించాలన్నా కూడా ఇలాంటి డిజైనర్ ఫ్రాక్స్ వేసుకుంటే మీకు కన్ఫర్మ్గా చాలా ఎలిగెంట్గా చాలా అందంగా కనిపిస్తారు. సో ఈ ఫ్రాక్ కోసం నేనైతే 20 మీటర్స్ నెట్ అనేది యూజ్ చేశానండి. సో ఈ కిందన కూడా మనకి ఒక 2 లేయర్స్లో మీకు కనిపిస్తుంది కదండి, 2 లేయర్స్లో మనకు ఫ్రిల్ అనేది వచ్చింది. తర్వాత హ్యాండ్స్ కూడా బెలూన్ హ్యాండ్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో నార్మల్గా తక్కువ నెట్తో కాకుండా ఎక్కువ నెట్తో ఒక 1 మీటర్ నెట్తో మనకి బెలూన్ హ్యాండ్ అనేది పెట్టడం అయితే జరిగింది. కిందన సాటిన్తో ఒక చిన్న ఒక 2 ఇంచెస్ 1.5 ఇంచ్ విడ్త్లో మనకి స్ట్రిప్ అనేది పెట్టడం జరిగిందనమాట. సో ఈ ఫ్రాక్ ఏంటంటే పై పార్ట్ అంతా కూడా ఇలా ప్లీట్స్ పెట్టాము. అది కూడా నార్మల్ వేలో కాదు, అంగారక్ మోడల్లో ప్లీట్స్ అనేవి పెట్టామన్నమాట. సో ఈ పార్ట్ అంతా ఇటు సైడ్ వస్తుంది, ఈ కింద పార్ట్ అంతా ఇలా వస్తుంది అనమాట. ఈ వీడియో కూడా అంటే ఈ టైప్ లో కూడా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ వీడియోస్ త్వరలో మన ఛానల్ అయితే రాబోతున్నాయి అనమాట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. దీంట్లో మనం 2 టైప్స్ ఆఫ్ లైనింగ్స్ అనేవి యూజ్ చేసాము. ఒకటి సాటిన్, రెండు కాటన్, రెండు కూడా యూజ్ చేసామండి. ఓన్లీ సాటిన్ వేసి అయితే వదిలేదు, సాటిన్ అండ్ కాటన్ కూడా యూజ్ చేసాము. కస్టమర్ అయితే can can separate గా తీసుకుంటానని చెప్పారు. సో అందుకోసమని చెప్పి మేము can can అనేది యూజ్ చేయలేదు. సో ఈ ఫ్రాక్ అయితే మేమే నెట్ తీసుకొని మీకు కొరియర్ మేము డిజైన్ చేసి మీకు పంపించాలి అంటే 2500 అవుతుందండి. లేదు మేము మెటీరియల్ పంపిస్తాము, మాకు స్టిచ్చింగ్ చేసి ఇవ్వండి అంటే ఓన్లీ స్టిచ్చింగ్ కాస్ట్ 1500 అవుతుంది. సో మీకు ఎక్కడ ఇటువంటి రీజనబుల్ రేట్ అనేది ఉండదు. బయట మీరు బొటిక్స్ లో కానీ ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కానీ ఎక్కడైనా చెక్ చేయండి. ఈ ఫ్రాక్ అనేది 4500 నుంచి 5000 వరకు ఛార్జ్ చేస్తారు. మన దగ్గర కానీ మీరు తీసుకున్నట్లయితే 2500కే మేము కొరియర్ చేస్తాము. ఎక్కడైనా సరే ఏ ప్లేస్ కైనా సరే కొరియర్ చేస్తాము. సో కొరియర్ ఛార్జెస్ కూడా మీదే అవుతుంది, అంటే 2500 ప్లస్ షిప్పింగ్ అనమాట.
సో ఎక్కువ ఆర్డర్ చేసినట్టయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సో మీకు ఎలాంటి డిజైనర్ ఫ్రాక్స్ అయినా, పిల్లలకి పట్టు పావడాస్, డిజైనర్ ఇలాంటి నెట్ ఫ్రాక్స్ కానీ ఏవైనా సరే, ఏ మోడల్ అయినా సరే డిజైన్ చేస్తాము. కుర్తీస్ కూడా ఇప్పుడు ఇలాంటి కాటన్ కుర్తీస్ కానీ ఏవైనా సరే మేము డిజైన్ చేస్తాము. నేను నెక్స్ట్ వీడియోలో కాటన్ కుర్తీస్ అనేవి నేను ఎలా డిజైన్ చేసుకున్నాను, నా కుర్తీస్ నేను ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది నెక్స్ట్ వీడియో నేను మీకు చూపిస్తాను. సో దీనికి నేను ఒక చిన్న బౌ కూడా చేశాను అనమాట. అది మీ ఇష్టం అండి, మీరు ఎలా కస్టమైజ్ చేయమంటే అలా కస్టమైజ్ చేస్తాం మేము. సో నేనైతే ఈ బౌ కూడా నేను చేశాను. సో తను ఇక్కడ పెట్టుకోవాలనుకుంటే పెట్టుకుంటుంది, లేదంటే హెయిర్కి ఇప్పుడు మన హెయిర్ యాక్సెసరీస్కి కూడా ఇలాంటి బౌస్ అనేవి యూజ్ చేస్తున్నాం కదా, అలా బౌ పెట్టుకుంటాం హెయిర్ యాక్సెసరీ అంటే అలా అయినా పెట్టుకోవచ్చు. So as your choice. Bands కావాలంటే బ్యాండ్స్, థ్రెడ్ బ్యాంగిల్స్ కావాలంటే థ్రెడ్ బ్యాంగిల్స్, మీకు నచ్చినట్లుగా మీరు ఏ విధంగా వేసుకోవాలనుకుంటున్నారో ఆ విధంగా మేము అన్నిటికీ కూడా కస్టమైజ్ చేస్తాము. సో నా ఇన్స్టా ఐడి వచ్చేసి కుసుమా కిచెన్ వ్లాగ్స్ అనే ఉంటుంది. సో మీకు ఎవరికైనా ఈ ఫ్రాక్ అనేది కావాలి అనుకున్నా, లేదు ఇంకా ఏమైనా వేరే మోడల్స్ ఫ్రాక్స్ కస్టమైజ్ చేయించుకోవాలనుకున్నా కూడా నా ఇన్స్టా ఐడికి మీరు డిఎం చేయొచ్చు. సో మీకు మా దగ్గర ఇచ్చే రేట్స్ ఇంకా ఎక్కడా కూడా ఉండవు. మీరు కావాలంటే మీ దగ్గర ఉన్న బొటిక్కి కూడా ఈ ఫ్రాక్ తీసుకెళ్ళి ఒకసారి స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత అని అడగండి. మినిమంలో మినిమం ఒక 2000 చెప్తారు, చెప్పడమే 2000 చెప్తారు. మేము విత్ మెటీరియల్తో 2500కి ఇస్తున్నాము. ఇది కూడా 20 మీటర్స్ నెట్ అనేది యూజ్ చేసాము. యాక్చువల్గా ఎవరు కూడా ఎన్ని మీటర్స్ నెట్ యూజ్ చేసామో కూడా చెప్పరు, కానీ మేము చెప్తున్నాము 20 మీటర్స్ నెట్ అనేది దీనికి యూజ్ చేసాము. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీకు మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం షేర్ చేయండి. ఫైనల్ అవుట్పుట్ అనేది ఇలా వస్తుంది ఈ లాంగ్ ఫ్రాక్. ఫుల్ గేర్ అన్నమాట, చాలా పెద్ద గేర్ వస్తుంది. మీకు వేసుకుంటే మీకు తెలుస్తుంది అనమాట ఇది ఎంత పెద్ద గేర్ అనేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.